Nandyal జిల్లా డోన్లోని ఐసీడీఎస్ కార్యాలయంలో సీఐటీయూ పట్టణ అధ్యక్షుడు నక్కి శ్రీకాంత్ ఆధ్వర్యంలో అంగన్వాడీ వర్కర్లతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా అంగన్వాడీ వర్కర్లు అనేక సమస్యలను నేతల దృష్టికి తీసుకువచ్చారు. అంగన్వాడీల చేత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెట్టి చాకిరీ చేయించుకుని చాలీ చాలని జీతాలు ఇస్తూ ఇబ్బందులకు గురిచేయడం సరికాదన్నారు. అంగన్వాడీ అక్క చెల్లెమ్మల హక్కుల సాధనకై సీఐటీయూ మరో సుదీర్ఘ పోరాటానికి సిద్దమవుతుందని శ్రీకాంత్ హెచ్చరించారు. ఈ నెల పదిహేడు, పద్దెనిమిది తేదీలలో బేతంచెర్లలో జిల్లా మహాసభలు నిర్వహిస్తున్నామని అధిక సంఖ్యలో అంగన్వాడీ వర్కర్లు పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మండల కార్యదర్శి Bhaskar Reddy, Anganwadi workers and helpers union జిల్లా అధ్యక్షురాలు శోభారాణి తదితరులు పాల్గొన్నారు.
నెరవేర్చలేనటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వంలో వ్యతిరేకంగా కూడా మనకు కావాల్సినటువంటి హక్కులకైతేనే, వేతనాలు అయితేనే, అదేవిధంగా పని భారం అయితేనే, యాప్ల వల్ల మానసికంగా పడుతున్నటువంటి ఇబ్బందులు అయితేనే వీటన్నిటిపైన ఉద్యమాలు నిర్వహించాలి. అదేవిధంగా మొన్ననే జరిగినటువంటి సిఐటి అనుబంధ సంఘమైనటువంటి అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ ఒంగోలులో జరిగినటువంటి రాష్ట్ర మహాసభల్లో కూడా పెద్ద ఎత్తున అంగన్వాడీ సమస్యలపైన భవిష్యత్తు ఉద్యమ కార్యాచరణ నిర్వహించడం జరిగింది. అదేవిధంగా మన ఉద్యమం ఒక రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా జాతీయ మహాసభలో కూడా అంగన్వాడీ ఉద్యమాన్ని ఢిల్లీ స్థాయిగా ఉద్యమ కార్యాచరణ కూడా సిఐటి నాయకత్వం నిర్వహించడం జరిగింది. అందులో భాగంగానే మన విశాఖపట్నంలో ఈ నెల డిసెంబర్ నెల ముప్పై ఒకటో తేదీ నుంచి రేపు రాబోయేటువంటి సంవత్సరం జనవరి నాలుగో తేదీ వరకు విశాఖపట్నం నగరంలో సిఐటి జాతీయ మహాసభలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగానే రాష్ట్ర మహాసభలు అదేవిధంగా ఈ నెల పదిహేడు పద్దెనిమిదో తేదీన మన నంద్యాలలో ఉన్నటువంటి కార్మికులైతే అంగన్వాడీ ఆశ మధ్యాహ్న భోజనం, అదేవిధంగా అమాలి అనేకమైనటువంటి స్కీమ్ వర్కర్లు, అసంఘటిత రంగ కార్మికులు, సంఘటిత రంగ కార్మికుల సమస్యల పరిష్కారానికి ఇక్కడ ఉన్నటువంటి అంగన్వాడీ కార్మికులు అందరూ కూడా పాల్గొన పాల్గొనాలని తెలియజేయడానికి మేము ఇక్కడ రావడం జరిగింది. మీ అందరూ కూడా ఆ పదిహేడవ తేదీ బహిరంగ సభలో పాల్గొనండి. మీకు కావాల్సినటువంటి పర్మిషన్ సంబంధించినటువంటి కార్యక్రమం పీడీ గారితో, ఇక్కడ ఉన్నటువంటి సిడిపి గారితో కూడా మాట్లాడి మీ అందరూ కూడా పర్మిషన్ ఇప్పిస్తామనేది కూడా తెలియజేస్తా. పదిహేడవ తేదీ మా బహిరంగ సభకు మీ అందరూ కూడా పాల్గొనాలని తెలియజేస్తూ ఇక్కడ మాట్లాడడానికి పర్మిషన్ ఇచ్చినటువంటి అక్కలందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా.
Viswasai educational society వారి విశ్వసాయి JEE topper programme. N I T లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది Viswasai J E E Stars Elite batch. The salient features of J E E Stars Elite batch: కేవలం ముప్పై ఆరు మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ. ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions. Maths, physics, కెమిస్ట్రీలలో పదివేలకు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length J E E advanced mock test. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. Viswasai educational society, Nellore, Tirupati.